నల్లకుంట పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్న ASI నాగరాజు గారికి మన సిపి సజ్జనార్ గారు పదే పదే చెప్తా ఉన్నారు. మేము కూడా చెప్పాము ఆ వీడియోలో. అయితే మాంజా వాడొద్దంటే చివరాఖరికి ఓ ఏఎస్ఐకే తెగడం జరిగిందండి. చూశారా? మళ్ళీ ఒక వృద్ధురాలు కూడా జరిగింది. అయితే మనం ఎక్కడికి వెళ్తున్నాం? చైనా మాంజా వాడొద్దని ఎన్నో కేసులు పెట్టినా ఈ రకంగా కొందరు తప్పించుకొని ఆ మాంజా వచ్చి తన గొంతుకు తగిలింది. తను ఏమైందో ఒకసారి చూద్దాం. నాగరాజు గారు, ASI గొంతు కోసిన చైనా మాంజా, బాధితుడికి తప్పిన ప్రాణాపాయం. uppal సౌత్ స్వరూప్ నగర్లో ఘటన. uppal ఎల్బీ నగర్ వెలుగు. చైనా మాంజాతో ఓ ASI గొంతు కోసుకుపోయింది. ఈ ఘటన హైదరాబాద్ ఉప్పల్లోని సౌత్ స్వరూప్ నగర్లో చోటు చేసుకున్నది. నల్లకుంట పోలీస్ స్టేషన్లో పనిచేసే ASI నాగరాజుకు ఆదివారం ఎగ్జిబిషన్ గ్రౌండ్లో డ్యూటీ వేయడంతో సాయంత్రం ఉప్పల్లోని తన నివాసం నుంచి బైక్పై వెళ్తున్నారు. సౌత్ స్వరూప్ నగర్లో చైనా మాంజా తగలడంతో ఆయన గొంతు కోసుకుపోయింది. తీవ్ర గాయం కావడంతో ఏఎస్ఐని ఎల్బీ నగర్లోని కామినేని హాస్పిటల్కు తరలించారు. ఆయనకు ప్రాణాపాయం తప్పిందని కేసు దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు పేర్కొన్నారు. ఇంకో విషయం, ఎల్బీ నగర్లో వృద్ధురాలికి గాయాలు. రోడ్డుపై నడుచుకుంటూ వెళ్తున్న వృద్ధురాలి కాలుకు చైనా మాంజా చుట్టుకొని కాలుకు తలకు గాయాలయ్యాయి. అల్మాస్గూడకు చెందిన యాదమ్మ 75 సంవత్సరాలు సోమవారం సాయంత్రం సమీప లోని షాపుకు వెళ్లి తిరిగి ఇంటికి వస్తున్న సమయంలో ఆమె కాలుకు చైనా మాంజా చుట్టుకుంది. దీంతో ఆమె ముందుకు పడడంతో ఆమె కాళ్లకు తలకు గాయాలయ్యాయి. వెంటనే స్థానికులు ఆమెను ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించి చికిత్స అందించారు.